పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: మీ మాట ఆలకించువాడు నా మాటలను ఆలకించును, మిమ్ము నిరాకరించువాడు నన్నును నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వారిని నిరాకరించును అని పలికెను. లూకా 10వ అధ్యాయం 16వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, యేసు చెప్పిన మాట మన జీవితానికి ఒక హెచ్చరిక. మనం ఆయన వాక్యాన్ని వినితే ఆయన మనలను వింటున్నాడు. వాక్యాన్ని నిరాకరించడం ద్వారా ఆయనను నిరాకరిస్తున్నాం. ఆయనను నిరాకరించేవాడు అంటే దేవుని ఇష్టాన్ని నిరాకరించడం. ప్రతి మాటలో దేవుని సూత్రాన్ని గౌరవించాలి. మన హృదయం, మన చర్యలు ఆయన వాక్యానికి సరిగా ప్రతిబింబించాలని గ్రహించాలి. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభు, మీ వాక్యాన్ని వినే హృదయాన్ని మాకివ్వుము. దానిని నిరాకరించకుండా గౌరవంతో స్వీకరించడానికి బలం ఇవ్వుము తండ్రి. మీ ద్వారా పంపిన సందేశాన్ని మనస్పూర్వకముగా అనుసరించడానికి సహాయం చేయుము యేసయ్యా. మీ దూతలను, వాక్యాన్ని మేము తప్పకుండా గౌరవిస్తామని ప్రేరేపించుము. విశ్వాసం, వినయం జీవితంలో అనుభవించడానికి మమ్ము నడిపించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.